దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి గొర్రె పిల్లైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యం బట్టి వానిని జయించున్నారు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియా కల్వరి గొర్రె పిల్లైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా సురక్షితంగా ఉన్నారు కదూ? దేవుని యొక్క కృప మిమ్మల్ని తాకి ఉన్నది. అధైర్యపడకండి, ధైర్యంగా ప్రభువులో ఎదగండి. ప్రభు మీకు సంపూర్ణ విజయమును, సమాధానమును, శాంతిని అనుగ్రహించగల గొప్ప దేవుడే. మీ కుటుంబాల్లో విజయాన్నిచ్చే విజయసారథైన ఆయన మిమ్మలను బలపరచగల బలవంతుడు. మీ ఎడల కృపను అనుగ్రహించి జయ విజయాలు అనుగ్రహించగల జయశీలుడు, విజయశీలుడు దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయగలుగుచున్నది. వారు గొర్రెపిల్ల రక్తం బట్టి తామిచ్చిన సాక్షిని బట్టి వాడిని జయించడం. అవును, నేడు శత్రువును మనం జయించడానికి యేసు రక్తమే. యేసు రక్తం ద్వారా మాత్రమే శత్రు బలవంతం మీదను మనం విజయం పొందగలదు. ఎవరి మీద క్రీస్తు రక్తం ప్రోక్షించబడి ఉన్నదో వారిని అపవాది ముట్టజాలడు. సిలువ యొద్దకు వచ్చేవారు హేబెలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తమునకు వచ్చి ఉన్నారని హెబ్రీ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఆ రక్తంలో మన పాపములు కడుగుబడుచున్నవి, అతిక్రమములు క్షమించబడుచున్నవి, శాపం యొక్క వెన్నుముకను విరగొడుచున్నది, వ్యాధులను తొలగించున్నది, సాతాను తలను చితకదొక్కుచున్నది. అంతేకాదు, మన జీవమును ప్రియులారా జయమును అనుగ్రహించున్నది. దేవాదేవుడి యొక్క యేసు రక్తం చేత మనకి జయ విజయాలు కలుగుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాహాబును గురించి ఒక విషయం మనం తెలుసుకుంటే, మే కిటికీకి ఎర్రని దారంను కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నతమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకోనమని యెహోషువ రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం తెలియపరుస్తుంది. రాహాబు కుటుంబం అంతటిని నాశనం నుండి తప్పించుటకు ఇశ్రాయేలు వేగుల వారు ఇచ్చిన సలహా ఇది. ఎర్రని దారము ఒక గుర్తు, యెరికో నాశనము నుండి సంరక్షించు నిబంధన గుర్తు. రాహాబు ఒక వేశ్య, పాప జీవితమును బట్టి ధనము సంపాదించెను గాని ప్రభువును గూర్చి దర్శనం ఆమెకుండెను. యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వల్ల మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ నీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే అని చెప్పుచు తన విశ్వాసమును వ్యక్తపరిచింది. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిది వచనం పదకొండవ వచనం.
కిటికీని కట్టబడిన ఆ ఎర్రని దారం యేసు రక్తంను సూచించున్నది. మహోన్నతుని చాటును సర్వశక్తి నీడను మనలను ఉంచి భద్రపరచు శక్తి యేసు రక్తంనకు ఉన్నది. దేవుని బిడ్డలారా, అది రక్తపు కోటగా మన చుట్టూ ఉన్నది. యేసు రక్తం జయం అని పదే పదే చెప్పినప్పుడు ఆశ్రయపురమగు క్రీస్తులో మనమున్నామనే విశ్వాసం మనలో కలుగుచూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశమందు జరిగిన సంఘటన మీకు తెలుసు. దేశమందలి తొలుచూలును సంహరించుటకు బయలుదేరిన దూత ఇశ్రాయేలు ద్వారబంధం పైకమ్మ మీదను రెండు నిలువు కమ్మెల మీదను పూయబడిన రక్తంను చూసి దాటిపోయెను. అయితే రక్తం పూయబడని ఇంటిని ఉన్నవారందరూ సంహరించబడ్డారు. సింహాసనం మీద కూర్చునున్న ఫరో మొదలుకొని సెరసాలున్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశం తొలిపిల్లలందరినీ, పశువుల తొలిపిల్లల్ని యెహోవా హతము చేశాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఎల్లప్పుడూ క్రీస్తు రక్తంలో దాక్కుని ఉండవాలని దేవుని బిడ్డలారా. క్రీస్తు రక్తము ద్వారా మాత్రమే జయము విజయం కలుగుతుంది. యేసు రక్తం మనకి సంపూర్ణ విజయాన్ని కలుగజేస్తుంది. యేసు రక్తం శత్రు భేదించలేని కంచుకోట. ఎందుకంటే అలాంటి బలమైన సర్వోన్నత రక్తం కిందకి రండి. సిలువ రక్తాన్ని, కలువ రక్తాన్ని, గొర్రె రక్తాన్ని ఎడతెరిపి లేకుండా స్మరణ చేయండి. పరిశుద్ధాత్మ దేవుని కృపను పొందండి. దేవదేవునికి శాశ్వత కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి మీ ప్రతి అవసరాలు కూడా ప్రభు తీర్చి మీకు సమాధానం దయచేసి ఆయుధారోగ్యాలు ప్రసాదించి ఆయన కృపలో విస్తరింపజేసి ఆయన నామ మహిమార్థంగా ఆయన సాక్షులుగా మీరు నిలిచెదురుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపిణి, మహిమాస్వరూపిణి, సర్వోన్నతుడైన మా ప్రియ కల్వరి సత్యస్వరూపి నీకు స్తోత్రాలు. కల్వరి ఇమ్మానుయేలు ప్రియకర్త నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవానికి స్తోత్రాలు. నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడు. గొర్రెపిల్ల రక్తం బట్టి నైనా మేము చేసే సాక్ష్యం బట్టి శత్రువుని జయించగలదని వాగ్దానం చేశారు. శత్రు బలవంతుల మీద విజయం పొందడానికి బిడ్డలందరికీ సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి, ఆదరణ దయచేయండి, సంరక్షణ దయచేయండి. నా ప్రభా నీకు స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, నమ్ముకోదగిన గొప్ప దేవుడు నీవే గనక మీ పరలోక ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ చేము మీ బిడ్డలైన మాకందరికీ సమృద్ధిగా దయచేయండి. బిడ్డలందరినీ ఆశీర్వాదకరంగా నడిపించమని, బలపరిచి స్థిరపరిచి విజయాన్ని అనుగ్రహించమని నా ప్రభువుని రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.